మనతో పాటు ఏబీవీపీ నాయకుడు రాజు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. చెప్పండి బ్రదర్, భారీ ఎత్తున సంక్షేమ భవన్ ముట్టడిస్తా ఉన్నారు, ఏంటి మీ డిమాండ్స్?
అన్న, సంక్షేమ భవనం కూడా సంక్షేమం గురించి ఆలోచించకుండా ఏబీపీ ముట్టడి కార్యక్రమం చేస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఫుడ్ పాయిజన్ కేసులు అరికట్టాలి. 51 మంది విద్యార్థులు చనిపోతే తెలంగాణ రాష్ట్రం పట్టించుకోలే. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికైనా ఈరోజు మంచి ప్రభుత్వం ఉన్నదనుకుంటే తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగం కరువైంది, విద్యారంగం విధ్వంసకు గురైంది. తెలంగాణ రాష్ట్రంలో 51 మంది విద్యార్థులు చనిపోతే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం పట్టించుకోవాలని ఏబీపీ డిమాండ్ చేస్తుంది. ఆనాడు ఏడాది కాలంలో సంవత్సరంలో ఈరోజు congress government అధికారంలోకి వస్తే సంక్షేమం గురించి ఆలోచిస్తా అనుకుంటే విద్యార్థుల చావులను కోరుకున్నది ఒక రేవంత్ రెడ్డి గవర్నమెంట్. ఇప్పటికైనా విద్యార్థులకు న్యాయం జరగాలి. విద్యార్థులందరికీ కూడా యొక్క ఎవరైతే ఆత్మహత్యలు చేసుకున్న విద్యార్థులను ప్రభుత్వ చల్లే లెక్కన వేయాలి. ఈరోజు చూసినట్టయితే విద్యార్థులకు ఈరోజు కనీస అవసరాలు లేవని విద్యార్థులు సంక్షేమ భవన్ కూడా ధర్నా చేస్తుంటే విద్యార్థులు ఎక్కడికక్కడ అరికడుతున్నారు పోలీసులు. ఈరోజు వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం బాధ్యత వహించి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యొక్క విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు ఏబీపీ పోరాటం ఆగది. ఇప్పటికైనా ఈరోజు గురుకులాలకు పక్క భవనాలు కట్టించాలి, గురుకుల విద్యార్థులకు ఈరోజు నాణ్యమైన భోజనం పెట్టాలి, గురుకుల విద్యార్థులకు అమలైన కాస్మెటిక్ ఛార్జీలను విధించాలని ఏబీపీ డిమాండ్ చేస్తుందన్న.
అంటే ఇంత ఘోరంగా పోలీసులు అరెస్ట్ చేయడం ఎట్లా చూస్తారు
అన్న, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రజా పరిపాలన వచ్చింది కదా, ప్రజా పరిపాలన అంతా కరువైంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు ఏమడిగిరన్నా విద్యార్థుల సంక్షేమం గురించి అడిగితే పోలీసు అన్నలు చూస్తున్నాం ఎక్కడిదక్కడ నిర్బంధం చేసి కొట్టుకుంటూ తీసుకోబోతున్నారు. ఇప్పటికైనా మేము ఒకటి అడుగుతున్నాం, గుర్తుకొంచు రేవంత్ రెడ్డి, నువ్వు అధికారంలోకి రావడానికి కారణం విద్యార్థులు. ఈరోజు విద్యార్థులు ఎలాంటి ఘటన పడితే రేపు పొద్దున నువ్వు ఎలాంటి స్పందన చేస్తావో చూస్తాం. ఇప్పటికైనా విద్యార్థులకు మంచి భోజనం పెట్టాలి, మంచి ఆహారం పెట్టాలి. 51 మంది విద్యార్థులు
నిర్లక్ష్యం అనుకోవచ్చా బ్రదర్? ఇక్కడ
ముమ్మాడికి ప్రభుత్వం నిర్లక్ష్యమే. ఎందుకంటే ఏడాది కాలంలో ఒక 51 మంది విద్యార్థులు చనిపోతే రాష్ట్ర ప్రభుత్వం ఏమి కూడా చేపట్టలే. ఒక రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి కరువేండు, ఒక రాష్ట్రంలో 51 మంది విద్యార్థులు పాము కాటుకు గురైతే రాష్ట్ర ప్రభుత్వం ఏం పట్టించుకోలే. ఇప్పటికైనా విద్యార్థులు ఎంబడి ఒక రాష్ట్ర ప్రభుత్వం ఉండాలని ఏబీపీ డిమాండ్ చేస్తుందన్న.
ఈరోజు అఖిల భారత విద్యార్థి పరిషత్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు గురుకుల సంక్షేమ భవన్ దగ్గర శాంతియుతంగా ధర్నా చేసి మా హక్కుల కోసం మేము లోపలికి వెళ్తా అంటే ఈరోజు పోలీసులు అతి ఉత్సాహంతో విద్యార్థులను పోనీయకుండా విద్యార్థులను మొత్తం కుక్కలాగా, మేమేమన్నా రౌడీలమా, టెర్రరిస్టులమా లేదా విద్యార్థులమా, ఈ విధంగా విద్యార్థులని.
ఈరోజు శాంతియుతంగా ధర్నా చేస్తూ ఉంటే పోలీసులు మా మీద లాఠీ చార్జ్ చేస్తూ పశువుల్లాగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇది రజాకార్ పాలన మించిపోయింది. రాచరిక పాలన, గడీల పాలన, దొర పాలన, నియంతృత్వ పాలన, అరాచక పాలన. రేవంత్ రెడ్డి సిగ్గుందా నీకు? ఇది చెంచల్ కూడా జరిగి మళ్ళా పంపుతాం. ఏమంటున్నారు రేవంత్ రెడ్డి? ఓటుకు నోటు కేసులు ఏమైనా కమిషన్ అడిగినామా? మా హాస్టల్ అడిగినాం. ఏం చేస్తాం?
ఖబర్దార్ cm revanth reddy, స్వయంగా విద్యాశాఖ నువ్వే పర్యవేక్షిస్తున్నావు అని గొప్పలు చెప్పుకుంటావు కదా. ఉన్నప్పుడు ఇదే రాజ్యం, నువ్వు వచ్చినాక ఇదే రాజ్యం, ఇంకా మారదా ఈ తెలంగాణ రాజ్యం? ఖబర్దార్ రేవంత్ రెడ్డి, సీటు తగ్గుతావా దిగు, లేదంటే న్యాయం చెయ్యు, స్టూడెంట్స్ కోసం మాట్లాడు, స్టూడెంట్స్ నడువు, అంతేగాని ఇలా స్టూడెంట్స్ ని పోలీసులు పెట్టి కొట్టించడం చేసినావో చెప్తున్నా, పక్కా నువ్వు సీట్ దిగుతావు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ఇది మా హక్కు.
50 మంది పైగా గురుకుల విద్యార్థులు చావు గురవుతుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటివరకు శుద్ధ లేకుండా ఏదో సినీ ఇంటి పర్సన్ జైలు వేయడం తప్పించి ఇప్పటివరకు ఏం పరిస్థితి లేదు. అరే మీరు జైల్లోకి వెళ్ళండి, ఇప్పటిదాకా విద్యాశాఖ మంత్రిని నిర్వహించకుండా సిగ్గుచేటు రేవంత్ రెడ్డి. ఖబర్దార్ ఏబీపీ పిలుపునిస్తుంది మీకు. జై భారత్ మాతాకి.
విద్యార్థుల ఆకలి కేకలకు ఎంతో మంది అమాయకపు అమ్మా నాన్నల కడుపు కోతకు కారణమవుతున్న ప్రభుత్వం ఇప్పటికైనా మీ కళ్ళు తెరుచుకొని ఎందుకు విద్యా గురుకులాలు అనేటివి సరస్వతి దేవి ఒడి లాంటివి, అలాంటి ఒడులల్లో ఎంతో మంది విద్యార్థులు ఎందుకు రక్తంతో గురుకులాలు తడిసిపోతున్నాయో మీరు ఇప్పటికైనా మీ కన్నులను తెరిచి ఇప్పుడే వచ్చి వసతి గృహాలను అన్నింటిని కూడాను పర్యవేక్షించు. ఏ ఒక్క విద్యార్థికి కూడా ఆహారము విద్య సక్రమంగా అందట్లేదు. అభివృద్ధికి నాంది అంటే విగ్రహాలను మార్చడం కాదు. ప్రభుత్వం మేలుకొని విద్యార్థుల భవిష్యత్తుకు ముందుకు రావాలని మేము ఏబీవీపీ ప్రశ్నిస్తుంది. ఈ పోరాటం ఆగదు. ఇలాంటి ఎంతమంది పోలీసులు వచ్చినా కూడా అనేది ఎప్పటికీ ఆగదు.
ఈరోజు గురుకుల పాఠశాలలో చనిపోయిన విద్యార్థుల కోసం వచ్చి ఇక్కడ ప్రశ్నిస్తే అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. గత సంవత్సర కాలంలో 50 మంది విద్యార్థులు చనిపోవడం జరిగింది. వాళ్ళ గురించి న్యాయపడడానికి వచ్చిన మమ్మల్ని ఇలా అరెస్ట్ చేయడం సిగ్గుచేటు. వెంటనే రేవంత్ రెడ్డి నువ్వే విద్యాశాఖ మంత్రి కాబట్టి ఈ ప్రాబ్లమ్ని వెంటనే సాల్వ్ చేయి, లేకపోతే నిన్ను గద్దె వరకు ఏబీవీపీ నిద్రపోదని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నాను.
ఏబీవీపీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ధర్నా నిర్వహించారు. ఏదైతే గురుకుల స్కూల్స్, హాస్టల్స్ కావచ్చు, బీసీ సంక్షేమ హాస్టల్స్ కావచ్చు, ఫుడ్ పాయిజన్ విషయంలో కావచ్చు, విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల విషయంలో కావచ్చు, ఇలా భారీ ఎత్తున ఏబీవీపీ ఆధ్వర్యంలో ఇక్కడ సంక్షేమ భవన్ ముట్టడించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని దాఫలాలుగా అడిగినా కూడా ఇప్పటివరకు విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించలేదు. ఎన్ని దాఫలాలుగా వినతి పత్రాలు ఇచ్చినా కూడా స్పందించట్లేదు అని చెప్పి కూడా ఏబీవీపీ ఆధ్వర్యంలో దాదాపు 200 నుంచి 300 వరకు కూడా ధర్నా నిర్వహిస్తున్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాం. వీళ్ళ డిమాండ్స్ తక్షణమే గురుకుల హాస్టల్లో జరుగుతున్నటువంటి ఏవైతే అవకతవకలు ఉన్నాయో, సమస్యలు ఉన్నాయో వాటిని ముఖ్యమంత్రి స్పందించాలి, స్పందించి విద్యార్థులకు న్యాయం చేయాలంటూ కూడా డిమాండ్ చేస్తా ఉన్నారు. దాంతోపాటు ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులని భారీ ఎత్తున పోలీసు బలగాలతోని మరి పోలీస్ స్టేషన్కి అదుపులోకి తీసుకున్నటువంటి అంశాన్ని చూస్తూ ఉన్నాము. వాళ్ళ పూర్తిగా విద్యా వ్యవస్థని రేవంత్ సర్కార్ నిర్వీర్యం చేస్తూ ఉందంటూ కూడా ఏబీవీపీ నేతలైతే ఆరోపిస్తున్నటువంటి అంశాన్ని చూస్తూ ఉన్నాము. భారీ ఎత్తున భారీ సంఖ్యలో కూడా ఇక్కడ ఏబీవీపీ నాయకులు రావడం జరిగింది. సో ఇక్కడ అదుపులో తీసుకున్నటువంటి పరిస్థితులు ఉద్రిక్తమైనటువంటి వాతావరణమే నెలకొంటుందని చెప్పుకోవచ్చు. భారీ ఎత్తున ఇక్కడ వచ్చినటువంటి విద్యార్థులను పోలీసు బలగాలు కూడా అదుపులోకి తీసుకుంటా ఉన్నారు. సో వాళ్ళపైన లాఠీ చార్జ్ చేశారంటూ కూడా మరి ఏబీవీపీ నాయకులు అయితే కొన్ని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. లాఠీ చార్జ్ చేస్తూ ఇష్టమనుసారంగా మహిళలను చూడకుండా కూడా తొక్కుకుంటూ తీసుకెళ్తున్నారంటూ కూడా వారు చెప్తున్నటువంటి అంశాన్ని క్లియర్ కట్గా చూస్తాను. తక్షణమే రేవంత్ సర్కార్ ఏదైతే గురుకులాలను నిర్వీర్యం చేస్తూ ఉందో, బీసీ స్కూల్లో నిర్వీర్యం చేస్తూ ఉందో ఖచ్చితంగా పట్టించుకోవాలి. విద్యార్థుల భవిష్యత్తులతో ఆగం చేయొద్దు, విద్యార్థులను ఆదుకోవాలి. ఏరికోరి తెచ్చుకున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ఈ విధంగా విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం చేస్తూ ఉండడం,
రోజుకైనా కానీ నువ్వు గద్దె దింపాలి. విద్యార్థుల పొట్ట పెట్టుకున్న నువ్వు ఏ మనిషివయ్యా? అల్లు అర్జున్ అరెస్ట్ చేసినావు, అలాగే వీళ్ళ కూడా అరెస్ట్ చేయాలి. ఖబడ్దార్ రేవంత్ రెడ్డి.
ఈరోజు సంక్షేమ భవన్ ముందు ముట్టడించడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏరికోరి విద్యార్థులు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్న ఏడాదిలో 51 మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్తో గురై మరణించడం జరిగింది. అయ్యా రేవంత్ రెడ్డి, ఇప్పటి వరకు కూడా విద్యాశాఖ మంత్రి నియమించకుండా విద్యాశాఖ మంత్రిని సంఘంలో పెట్టుకున్నావు కదా. ఈరోజు విద్యార్థులు సంక్షేమ హాస్టల్లో అయితే పల్లెల్లో వదిలేసి పట్టణాలకు వచ్చి చదువుకుందామని చెప్పి సంక్షేమ గురుకుల హాస్టల్లో చదువుకుంటే ఫుడ్ పాయిజన్తో కావచ్చు, పాము కాటు గురితో 51 మంది విద్యార్థులు చనిపోవడం జరిగింది. అయ్యా రేవంత్ రెడ్డి, నీకేమాత్రం చిత్తశుద్ధి ఉన్నా విద్యార్థులు మేల్కొల్పి అయితే ఎక్కడైతే లోటుపాటు జరిగినాయో వెంటనే కఠినంగా శిక్షించాలి. అధికారులు వెంటనే అధికారులు నింపకు నీరెక్కినట్టు వ్యవహరిస్తున్నట్లున్నారు. అయితే అఖిల భారత విద్యార్థి పరిషత్ కూడా డిమాండ్ చేస్తూ ఉంది. విద్యార్థులు చనిపోయిన కారణంగానే వెంటనే దీనిపై తక్షణమే సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి. ఈరోజు శాంతియుతంగా నిరసన వెళ్తుంటే పోలీసులు దురాజకంతో ఇష్టం వచ్చిన రీతిలో అరెస్ట్ చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్తే. ఈరోజు చూసుకున్నట్టయితే సంక్షేమ భవన్ ముందు ఏదైతే ఏబీవీపీ రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ధర్నా చేయడం కొరకు వచ్చినామో, ఈడ చూసుకున్నట్టయితే పోలీస్ అన్నలు కూడా సపోర్ట్ చేయకుండా అక్రమంగా అరెస్టులు చేసి లాఠీచార్జ్ చేస్తున్న పరిస్థితి ఉంది. విద్యార్థులపై ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం లేదా పోలీసులకు కానీ ఇంత చిత్తశుద్ధి లేదు.
తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు సంక్షేమాన్ని కూడా తప్ప, తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థుల న్యాయం తప్ప.
విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం చేయడం అనేది సరికాదు. ఇప్పటికైనా సోయి తెచ్చుకొని విద్యార్థుల బాగు కోసం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకొని ఖచ్చితంగా విద్యార్థుల శ్రేయస్సుకే ప్రభుత్వం పనిచేయాలి. విద్యాశాఖ మంత్రి మీరే ఉన్నారంటున్నారు, మరి ఇప్పటికీ కూడా విద్యార్థులకు న్యాయం చేయని పరిస్థితి చూస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఏబీవీపీ ఆధ్వర్యంలో మరోసారి కూడా ధర్నా చేస్తాము. ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించే వరకు కూడా మా ధర్నా లాగా అంటూ కూడా ఇక్కడ ఏబీవీపీ నాయకులు చెప్తున్నటువంటి అంశం చూస్తున్నాం. కెమెరామెన్ కళ్యాణ్తో ప్రభాకర్, Mirror TV హైదరాబాద్.